హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షనర్లకి 12వ పిఆర్సి అదేవిధంగా ఐఆర్కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు ఇప్పటికే పెండింగ్లో ఉన్న బకాయిలు అయితే చాలానే ఉండిపోయాయండి. అలాగే సాధ్యమైనంత వరకు కూడా ముఖ్యంగా కొత్త పిఆర్సీని అమలు చేయాలని చెప్పి అయితే కోరుకుంటున్నారండి. అదేవిధంగా అయితే వీటికి సంబంధించి త్వరలోనే ఉద్యోగ సంఘ నేతలతో ప్రభుత్వం అయితే స్వయంగా చర్చించనున్నట్టు సమాచారం. అయితే ఈ యొక్క సమావేశంలో కొత్త పిఆర్సీ ఇంకా ఇవ్వటం ఆలస్యం అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగులు పెన్షనర్లు ఐఆర్ ఇస్తారని చెప్పి విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అండి. అయితే ఐఆర్ అనేది 20% అనేది ఇస్తారని చెప్పి ప్రాథమిక సమాచారం. అయితే ఐఆర్కు సంబంధించి ఉద్యోగ పెన్షనర్లు మాత్రం 30% వరకు కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. 30% ఐఆర్ కావాలని అయితే అడుగుతున్నారు. ప్రభుత్వం ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితుల్లో ఖచ్చితంగా 20 నుంచి లేదా ఎక్కువ మాట 15% ఇచ్చేదానికి రెడీగా ఉన్నట్లయితే విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అండి. ఏది ఏమైనా సరే ఉద్యోగ సంఘ నేతలతో చర్చించిన తర్వాత మనకి ఫుల్ క్లారిటీ అనేది అయితే వస్తుంది. అదేవిధంగా పెండింగ్ బకాయిలకు సంబంధించి కూడా శ్వేతపత్రం అయితే విడుదలైంది. ఏకంగా 29 కోట్ల వరకు కూడా పెండింగ్ బకాయిలు అయితే ఉన్నాయి. ఈ బకాయిలన్నింటినీ కూడా ఏ విధంగా షెడ్యూల్ ప్రకారం విడుదల చేయాలని చెప్పి చర్చించిన తర్వాత వీటికి ఒక షెడ్యూల్ని అయితే ఏర్పరచడం అయితే జరుగుతుందండి. అంటే విడతల వారీగా అయితే ఉద్యోగులకి జమ కావడం అయితే జరుగుతుంది పెండింగ్ బకాయిలన్నీ కూడా. ఖచ్చితంగా ఈ యొక్క మీటింగ్ తర్వాత ఉద్యోగులకి అన్ని శుభవార్తలు అయితే అందుతాయని అయితే చెప్పవచ్చండి. ముఖ్యంగా ఐఆర్కి సంబంధించి కానీ 12వ పిఆర్సీకి సంబంధించి కూడా నివేదిక అయితే రావటము, అంటే నివేదికకి మళ్ళీ ఎవరినైనా నియమించడం కానీ లేదంటే ఏకంగా పిఆర్సీని అయితే ప్రకటించడం కానీ జరుగుతుందండి. ఖచ్చితంగా ఈ యొక్క వారంలో అయితే మీటింగ్ జరుగుతుంది అన్నట్టు తాజా అప్డేట్. ఖచ్చితంగా ఈ ఆగస్టు నెలలో అయితే ఐఆర్కి సంబంధించి గుడ్ న్యూస్ అయితే కంపల్సరీ అయితే ఉంటుంది అన్నది సమాచారం అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.